విజయవాడలో వరదకు సంబంధించి ఒక్కొక్క నిజం బయటకు వస్తోంది. అయితే మనకు తెలుసు, స్టార్టింగ్లో ఏమన్నారంటే కూటమి గవర్నమెంట్ అద్భుతంగా పనిచేస్తోంది, ప్రతి ఒక్కరికి సహాయక చర్యలు అందుతున్నాయి, ఫుడ్స్ కానీ లేదంటే వాటర్ కానీ పాల ప్యాకెట్లు కానీ బిస్కెట్లు కానీ ప్రతి ఒక్క ఇంటికి అందుతున్నాయి, ప్రజలంతా చాలా సంతోషంగా ఉన్నారు, సీఎం చొరవను మెచ్చుకోవాలి అని చెప్పి చాలా రకాల వార్తలు వచ్చాయి. ఆ తర్వాత సెకండ్ థర్డ్ డే కల్లా మొత్తం ఈ ట్యూన్ అంతా మారిపోయింది. పూర్తిగా జనం అసంతృప్తి వ్యక్తం చేసిన పరిస్థితి. ఏవైతే లోపల ఏరియాస్ ఏవైతే ఉన్నాయో లేదంటే ఏవైతే చిన్న చిన్న గల్లీలు ఉన్నాయో అక్కడ ప్రజలకు ఎవరికి ఎటువంటి సహాయ సహకారాలు అందలేదు. అలాగే చాలా మంది ప్రాణాలు కోల్పోయారు, చిన్న పిల్లలు కూడా ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి, నీట మునిగిపోయి అని చెప్పి వార్తలు రావడం జరిగింది. అయితే ఎప్పుడైతే ఈ విషయం సీఎం వరకు వెళ్ళిందో సీఎం అధికారులందరి మీద సీరియస్ అయి మళ్ళీ ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా అందరికీ సహకారం అందించేలాగా అయితే ఆయన కృషి చేశారనే చెప్పొచ్చు. అయితే ఈ నేపథ్యంలో ఒక్కొక్క విషయం బయటకు వస్తున్న పరిస్థితి ఏదైతే మొదట వచ్చిందో అంటే వెలగలేరు రెగ్యులేటర్ 11 గేట్లను ఒకటేసారి ఎత్తివేయడం వల్లే ఈ వరద ఈ రేంజ్ లో విజయవాడకు వచ్చింది అని చెప్పి మొట్టమొదటిసారి వైఎస్ జగన్ వ్యాఖ్యానించడం జరిగింది. అయితే ఈ వ్యాఖ్యలను అఫ్ కోర్స్ కూటమి గవర్నమెంట్ కొట్టిపారేసింది. అయితే ఇప్పుడు ఒక్కొక్కటి బయటకు వస్తుంది. నిజంగానే ఆ 11 గేట్లను ఎత్తివేయడం వల్లే విజయవాడకు అంత ముంపు రావడానికి కారణమని తెలుస్తోంది. రాత్రికి రాత్రి ఎత్తివేయడం వల్ల అక్కడున్న ప్రజలెవరికి కూడా ఎటువంటి సమాచారం తెలియకపోవడంతో ప్రజలంతా కూడా ఆ వాటర్లో స్ట్రక్ అయిపోయిన పరిస్థితి. సో అక్కడి నుంచి బయటకు రావడానికి కూడా లేక సహాయక చర్యలు ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా అందక చాలా మంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి, చాలా మందికి ఆస్తి నష్టం, అనేక రకాల నష్టాలు జరిగాయి. అయితే అంతేకాకుండా చాలా మంది ఫోన్స్ అవ్వట్లేదు అన్న కంప్లైంట్ కూడా మనకు గట్టిగా వినిపించింది. అయితే అఫ్ కోర్స్ వర్షం పడేటప్పుడు సిగ్నల్స్ కొంత అటు ఇటుగా ఉంటాయి, కాల్స్ అవ్వకపోవడం అనేది సర్వసాధారణం. అలాగే ఛార్జ్ పెట్టుకోవడానికి పవర్ ఉండదు కాబట్టి పవర్ ఖచ్చితంగా కట్ చేస్తారు కాబట్టి సమ్ టైమ్స్ కమ్యూనికేషన్ ప్రాబ్లం రావడానికి అవకాశం ఉంటుంది. అయితే సిగ్నల్నే జామ్ చేశారు అన్న విషయం అయితే ఇప్పుడు వెలుగులోకి వస్తుంది. అయితే వరద ప్రాంతంలో మొత్తం సిగ్నల్ జామ్ చేశారు, ఎవరికి కూడా కాల్స్ కమ్యూనికేషన్ అవ్వకుండా చేశారు అనేది ఇప్పుడు ఒక వార్త అయితే బాగా హల్చల్ చేస్తుంది. అయితే సిగ్నల్ జామ్ చేయడం అనేది నిజంగా చాలా అన్యాయం అనే చెప్పాలి. ఎందుకంటే ఒక ప్రాంతంలో ఎవరైనా చిక్కుకుంటే ఆ ప్రాంతంలో వాళ్ళు చిక్కున్నారు అని చెప్పి వేరే వాళ్ళకి కమ్యూనికేట్ చేయడానికి కూడా అవకాశం ఉండదు సిగ్నల్ జామ్ చేస్తే. సో ఇలాంటి ఒకటి నిజంగా జరుగుంటే మాత్రం ఖచ్చితంగా విజయవాడ ప్రజలకు అన్యాయం జరిగిందని మనం మాట్లాడుకోవాలి. వరదల్లో చిక్కున్న ప్రాంతం అంతా కూడా సిగ్నల్ జామ్ చేశారు. ఎందుకంటే ఏదైతే గవర్నమెంట్ నుంచి అందుతున్న సహాయ సహకారాలు ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా అందకపోవడంతో వాళ్ళు బయట ప్రపంచంలో ఉన్న వ్యక్తులకు కమ్యూనికేట్ చేసి అది కాస్త బయటకు వస్తే గవర్నమెంట్ కి చెడ్డ పేరు వస్తుంది అన్న నేపథ్యంలోనే సిగ్నల్ జామ్ చేశారు. ఇది అంతా కూడా కుట్రపూరితంగా జరిగింది అన్న వార్తలైతే గట్టిగా వినిపిస్తున్నాయి. మరి ఇందులో ఎంత నిజం ఉందో చూడాలి.